హలో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో ఇంకొక మెడిసినల్ ప్లాంట్ గురించి చెప్తానండి. నిన్న వాము మొక్క గురించి చెప్పాను కదా, ఈరోజు ranapala mokka గురించి చెప్తాను. ఈ ranapala mokka వల్ల మనకి health benefits ఏమున్నాయి అనే విషయాలు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఈ ఈ ranapala మొక్కని మనం ఏ విధంగా మన గార్డెన్లో పెంచుకోవచ్చు అనే విషయాలు కూడా నేను చెప్తాను. ఆ వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ వీడియోకి లైక్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ranapala mokka ఈ విధంగా ఉంటుంది చూడండి. వీటి ఆకులు మందంగా ఉంటాయి. వీటిని చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ఆకు ఒక్కటి మనం గార్డెన్లో పెట్టుకున్నామంటే ఆకుల నుండి మనకి కొత్త మొక్కలు వస్తాయండి. నేను చూపిస్తాను చూడండి. ఈ సైడ్లు ఉన్నాయి కదా చూసారు, ఈ సైడ్ల నుంచి మనకు వేర్లు వచ్చి కొత్త మొక్కలు వస్తాయి. ఒక ఆకుని మన గార్డెన్లో పెట్టుకుంటే చాలు, కొమ్మలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. చాలా ఈజీగా పెరుగుతుందండి. ప్రతి ఒక్కరి గార్డెన్లో కూడా ఈ యొక్క మొక్క ఉండాలి. ఇది మెడిసినల్ ప్లాంట్. దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే, వీటిని కషాయంలో చేసుకుని తాగినా లేదంటే పచ్చిగా ఆకులు తిన్నా కూడా మనకి కిడ్నీలో రాళ్ళని క్లీ కరిగిస్తుందండి. తర్వాత ఏంటంటే లివర్ని క్లీన్ చేస్తుంది, ఊపిరితిత్తుని క్లీన్ చేస్తుంది, తర్వాత షుగర్ని కంట్రోల్లో ఉంచుతుంది, తర్వాత ఏంటంటే బీపీని కూడా కంట్రోల్లో ఉంచుతుందండి. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. తర్వాత మనకి ఎక్కడైనా గాయాలైనా పుండ్లున్నా కూడా వీటిని ముద్దగా చేసి వీటి ఆకులు పేస్ట్లా చేసి అక్కడ పెడితే తగ్గుతాయి. తర్వాత మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి వీటి పేస్ట్ని ఆ మోకాళ్ళ నొప్పుల దగ్గర అప్లై చేసామనుకోండి, మోకాళ్ళ నొప్పులు ఈజీగా తగ్గుతాయి. ఇంకా అనేక రకాలుగా ఈ ranapala ఆకులు మనకి ఉపయోగపడతాయి. ఇంకా అందరినీ వేధించే సమస్య చుండ్రు సమస్య. ఈ చుండ్రు సమస్యను కూడా తొలగించుకోవాలనుకుంటే వీటి ఆకుల్ని మందార పువ్వులతో కలిపి పేస్ట్ చేసి తలకు పట్టించుకొని తలకు స్నానం చేశారంటే రెగ్యులర్గా చుండ్రు సమస్య కూడా తగ్గుతుందండి. చాలా బాగా పనిచేస్తుంది. జుట్టు రా రాలే సమస్య కూడా తగ్గుతుంది. చూసారు, రెండు కుండీల్లో పెంచాను చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా ఈజీగా పెరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకి ఇదే వీడియో. ఈ వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగకరంగా ఉందని అనుకుంటున్నాను, అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మన వీడియోని లైక్ చేయండి. ఇలాగే మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోలు తీసి మన ఛానల్లో పెడుతూ ఉంటాను. Thank you for watching friends.